నేను ఇంత దూరం ఉన్నా కూడా వచ్చింది. కొంగు ఇది, ఇది కొంగు ఇట్లా వచ్చింది. ఇక బార్డర్ అయితే సూపర్ వచ్చింది ఇది. అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పార్సల్ వచ్చింది మేమున్న జాగలకి, ఏందనే చూపిస్తా. ఇప్పుడే ఫోన్ చేసిండు పార్సల్ అతను, ఏడ అడ్రస్ అనేది ఈడ చెప్పిన అన్నట్టు వస్తుండంట. ఇదిగోండి వచ్చేట అతనే. ఇదేనా వినోదకే వచ్చిందా?
ఐనిక్స్ బ్యాక్ సైడ్ అని చెప్తే వచ్చేసింది.
అవునా?
వినోద.
అవును అదే. అంతేనా? సంతకం పెట్టేది ఏం లేదా? ఇదిగోండ్రి నాకు వచ్చిన పార్సల్ ఇగో ఇదే. చీరలు వచ్చినాయి. ఏం చీరలు అంటే వరలక్ష్మి వ్రతం ఉంది కదా, తెప్పించుకున్నాను అనమాట చీరలు. ఇవి దూరం నుంచే వచ్చినాయి, మేము ఉన్న జాగాలకు వచ్చినాయి ఇవి కూడా. ఏందనేది చూపిస్తా ఇప్పుడు. ఇందాక చూపించిన కదా, ఇప్పుడు ఇప్పిది చూపిద్దాం అనుకుంటున్నా మీకు కూడా. వరలక్ష్మి వ్రతము, రాఖీ పండగ ఇవన్నీ వస్తున్నాయి, మీకు కూడా నచ్చే చీరలు వచ్చినాయి అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పి చూద్దాము. కానీ చీరలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పుండ్రి. పైసా పోయినా సరే, అంటే పైసలు మోతాదు పడాలి. నాకైతే ఎట్లుంటుంది అంటే పైసలు మోతాదు పడాలి, కట్టుకుంటే మెత్తగా ఉండాలి, ఎక్కువ రోజులు రావాలన్నట్టు ఉంటుంది. అంత బాగుంటాయి చీరలు. ఇప్పుదాము ఎంత బాగున్నాయి చీరలు అనేది.
ఓపెన్.
టేప్ అయితే గట్టిగా ఉంది. మా వాళ్ళే అమ్ముతురు ఈ చీరలు. మస్తు ఆఫర్లు, ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్ ఇండియాలో. పేర్లు కూడా రాసి పంపిందంట ఏమేం చీరలు అనేది. ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ పట్టు ఇదొకటి. నాలుగైదు చీరలు పంపినా అని చెప్పింది మా చెల్లె. ఇది Uppada soft silk with Kanchi border అంట శారీ. బాగున్నాయి ఇవి వరలక్ష్మి వ్రతానికి కానీ, దావతులైనా, పెళ్ళిళ్ళైనా. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా వస్తున్నాయి కదా, మంచిగా ఉంటాయి కట్టుకున్నా కూడా. పట్టు చీర బార్డర్లు. ఇదేమో ఉప్పాడ సాఫ్ట్, అన్నీ ఉప్పాడ సాఫ్టే ఉన్నట్టున్నాయి. ఫ్యాన్సీ చీరలు కూడా పంపినాను అన్నది. కుబేర పట్టు అంట ఇది. ఈ రంగు అయితే బాగుంది. ఇంకా అయిపోయినాయి మొత్తం ఆరు చీరలు పంపింది మా చెల్లె. కుప్పడం పట్టు సిల్క్ ఇది.
ఇదేమో చాందేరి కుప్పడం పట్టు. పట్టు చీరలు అయితే ఇంకా పట్టు చీరలు మంచి మంచి అమ్ముతారంట. ఈ రంగు అయితే బాగుంది. ఇగో చూడండి ఎంత బాగుందో. శారీ రేటు కూడా పంపింది ఇది. ఎక్కడైనా ఫ్రీ షిప్పింగే. చందేరి కుప్పడం పట్టు చెక్స్ విత్ బుట్టా శారీ అంట. నాకు కొంచెం పలకడానికి వస్తలేదు దబదబ అంతే. ప్రైస్ ఇది పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఇండియాలో ఎక్కడున్నా కొరియర్ ఛార్జ్ ఎసుంటి ఛార్జీలు పడాయి అనమాట. పైసలు మీకు ఏం పడాయి అని చెప్తున్నా. నేను ఇంత దూరం ఉన్నా కూడా వచ్చింది, రెండు రోజులలో వచ్చేసింది. ఇది ఎంత బాగుంది చూడండి. మంచిగా వస్తుందారా వీడియో? ఇగో పట్టు శారీ ఇది, చందేరి కుప్పడం పట్టు. వాట్సాప్ నెంబర్ పెడతా, ఓన్లీ మెసేజ్లే వేయండ్రి, ఏ టైం అయినా వేసేది, ఫోన్లు మాత్రం చేయకుండ్రి, కొంచెం బిజీ ఉంటుంది మా సిస్టర్, అందుకే చెప్తున్నా. కొంగు ఇది టమాటా పండు రంగు ఉంది, ఇది కొంగు మస్తుంది. కట్టుకుంటే మాత్రం బాగుంటుంది పెళ్ళిళ్ళల్లో కానీ దావతులలో కానీ. బార్డర్ కూడా బాగా వచ్చింది. బార్డర్ ఏమైంది, చెక్స్ విత్ బుట్టా శారీ. ఇగో చెక్స్ వచ్చింది కదా, ఇది బుట్టా వచ్చింది మధ్యలో మధ్యలో. అరే ఉల్టా చూపిస్తున్నా మీకు ఇట్లా. ఇవన్నీ నెమిలి బొమ్మలు ఉన్నాయి మంచిగా, సిల్వర్ రౌండ్గా ఉన్నాయి, మొత్తం సూట్ అయింది చీర చెప్పాలంటే. జాకెట్ వచ్చి చూపిస్తా. జాకెట్ ఇగో ఇది కనిపిస్తుందా మొత్తం వీడియోలో? జాకెట్ ఇగో ఇది. కొంగు చూపిస్తా, కొంగు కూడా మంచిగా వచ్చింది, సూపరు. చూస్తురుగా చీర ఎంత బాగుంది అనేది. కడితే మాత్రం జబర్దస్త్ ఉంటుంది ఇది. వరలక్ష్మీ వ్రతం రోజు కూడా అమ్మవారికి కట్టించినా కూడా బాగుంటుంది ఇది. చూస్తున్నారు కదా మొత్తం చూపిస్తున్నా. ఇంకో చీర ఉప్పడం సాఫ్ట్ సిల్క్ విత్ బూటా సారీ. ఇది కూడా
Photo photo.
ఇది పదకొండు వందల యాభై రూపాయలు. ఇక ఇట్లుంది బొమ్మ, పదకొండు వందల యాభై రూపాయలు. ఇది కూడా ఏవైనా ఎక్కడున్నా కూడా ఎట్టి ఎసుంటి కొరియర్ ఛార్జీలు పడయి, ఉచితమే చెప్తున్నా. నేను కూడా ఒక్క రూపాయి ఇయ్యలేను అతనికి, అన్నదానం ఇచ్చిపోయిండు పార్సల్ అంతే. ఎంత బుడ్డగా మారత చేసిర్రు దీన్ని బాబ్రే, మస్తు ఓపిక వాళ్ళకు. ఇది కూడా మొత్తము పికాక్సే వచ్చినాయి, డిజైన్ వచ్చింది ఇట్లా. కొంగు ఇది, ఇది కొంగు ఇట్లా వచ్చింది. జాకెట్ ఎట్లా వచ్చిందంటే జాకెట్ కూడా ఇలానే కలిసి వచ్చింది. ఇగో చీర మొత్తానికి ఇట్లుంది.
చీర అయితే బాగుంది. ఇది రంగు వేసుంటోళ్ళకైనా బాగా కొడుతుంది. చీరలు ఇక ఇట్లున్నాయి, అన్నీ పట్టు సిల్క్ శారీసే. చూపిస్తా, బొమ్మలు కూడా కొన్ని వచ్చినాయి. ఇక ఇట్లుంది, మస్తు రంగులు ఉన్నాయి ఒక్కొక్క చీరలలా. ఈ రంగు అయితే బాగుంది, ఓ సూపర్ ఉంది. ఇది మామిడి పండు రంగు బార్డర్ ఉంది, ఇది బాగుంది. ఇది ఇరవై తొమ్మిది వందలు.
కుప్పడం పట్టు with Kanchi border sari.
ఈ రంగుకి ఈ రంగు బాగా సూటబుల్ అయింది. ఇవన్నీ ఇట్లా పెట్టి పెడుతున్నా, చూసుకోండి మీరు కూడా. ఈ రంగు అయితే బాగా అనిపిస్తుంది. ఇది కొంగు, ఇదేమో జాకెట్. ఇగో ఇది మధ్యలో ఇట్లా రౌండ్ వచ్చింది, బిల్లలు బిల్లలు గోల్డ్ కలర్ లాగా చూడండి. ఇక బార్డర్ అయితే సూపర్ వచ్చింది. ఇది ఈ చీర ఇరవై తొమ్మిది వందలు, కుప్పడం పట్టు చీర బాగుంది ఇదైతే. ఈ రంగులలో ఏ రంగు నచ్చిందో చెప్పుండ్రి. ధరలు కానీ ధరకు తగ్గట్టు ఉంటాయి. ఆగాలి కదా బట్టలు కొన్నా కూడా అనుకుంటా నేను, అందుకే బాగున్నాయి ఇవి రంగులు. ఇదిగోండి వేసుకొని కూడా చూపిస్తున్నా. బార్డర్ ఇక ఇక్కడ వస్తుంది. ఈ బార్డర్ అనేది పైన బార్డరు, అదేమో కింది బార్డర్. ఇక ఇట్లా ఇంకో చీర కూడా ఇప్పుతున్నా, ఇది కూడా బాగుంది రంగు, గులాబీ రంగు బార్డర్ వచ్చి ఇట్లా వచ్చింది. చీర అయితే సూపర్ ఉంది. ఇది కూడా చెక్స్తోని మొత్తము. ఇదైతే ఫ్యాన్సీ చీర, రెండు పట్టు చీరలు వచ్చినట్టున్నాయి. మొత్తం ఆరు చీరలు వచ్చినాయి, ఒక్క రూపాయి కూడా ఇయ్యలే పార్సల్ అతనికి. ఇగో ఇది జాకెట్ చూస్తున్నారు కదా, ఇగో ఇది లైన్లలాగా వచ్చింది, నిలువు గీతలు వచ్చింది జాకెట్. ఇదేమో కొంగు, సూపర్ ఉంది ఇది కూడా. మొత్తం ఇప్పలేను, మడతలు ఎందుకని ఒకటి ఇప్పిన కదా. చీర అయితే మొత్తం ఇట్లుంది. ఇగో ఇట్లా కుబేర పట్టు అంట ఇది, పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఇక చెప్పిన ఫ్రీ షిప్పింగ్. మంచిగా ఉంటాయి బట్ట కూడా. కొంగు, ఇగో జాకెట్, చీర అంతా ఇగ ఇట్లుంది.
కింది సైడ్ బార్డర్ ఏమో అట్లుంది, మీ సైడ్ బార్డర్ ఏమో ఇట్లుంది. ఈ ధరలు ఎందుకంటే నేను మా యాదమరుస్తా కదా, ఒకల్లా ఇది చూసుకుంటా చెప్పమన్నది మా చెల్లె, అందుకే చెప్తున్నా అన్నట్టు. ధరలు రాసి ఇమ్మన్నా నేనే మర్చిపోతా కదా అని. ఇంకా ఉన్నాయి రోజు కట్టుకునే చీరలు కూడా ఉన్నాయి వాళ్ళ తాన, వెయ్యి లోపల కూడా ఉన్నాయి కొనాలనుకునే ఎట్లా అంటే పట్టు చీరలు కూడా ఉన్నాయి, వేలల్లో కూడా ఉన్నాయి పట్టు చీరలు. ఎట్లా కొనటోళ్ళకి అట్లున్నాయి అనమాట. ఇప్పుడైతే గివి పంపించింది. నేనైతే వాట్సాప్ నెంబర్ పెడతా, ఖచ్చితంగా మెసేజ్ చేసి కొనుక్కోండి. అసలే ఇప్పుడు పండగల సీజను, పెళ్ళిళ్ళ సీజన్ కూడా, అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొనుండ్రి. ఆర్డర్లు జల్దీ జల్దీనే చేసేయండి, కొనుండ్రి. ఆఫర్లే ఇవి తక్కువ రేట్కే అమ్ముతురు బయటి వాటికంటే. వీళ్ళే అమ్ము పట్టు చీరలు కూడా వీళ్ళే చేస్తారంట. అవి కూడా నెక్స్ట్ పంపించమని చెప్తా. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.